హ్మ్.
ఎందుకు వాడుతున్నాం మనం?
అవును.
అవసరమై వాడుతున్నామా?
హ్మ్.
ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో తల్లిదండ్రులు కానీ అందరూ కూడా మనం బయటికి వెళ్ళేటప్పుడు లైట్లు ఆఫ్ చేయాలా, ఈ ఆఫ్ చేయాలా, ఫ్యాన్ ఆఫ్ చేయాలా, ఫ్రిడ్జ్ ఆఫ్ చేయాలా, ఇవన్నీ ఉండేది.
అవును. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు, అన్నీ ఆన్ చేసేయడం అలవాటు అయ్యింది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇంకోటి పొద్దు నుంచి రాత్రి దాకా టీవీ ఆన్లోనే ఉంటుంది, ఛార్జింగ్లు కంటిన్యూగా అవుతూనే ఉంటాయి, ఏసీలు ఆన్లోనే ఉంటాయి.
అవును. హ్మ్. ఎండాకాలం వస్తే ఏసీలు ఆన్‌లోనే ఉంటాయి. హ్మ్.
మరి వాడకం ఏమో పెరుగుతూనే ఉంది.
హ్మ్.
ప్రజల ఆలోచన ధోరణిలో వచ్చిన మార్పు.
హ్మ్.
ఇప్పుడు దాన్ని ఇదిగో jagan దోచేశాడు కాబట్టి అని బాబు గారు వచ్చారు లైన్లోకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అయ్యి ఫైనల్ టారిఫ్ ఎంత పెడతారు, అది వెయిట్ చేస్తున్నారు జనం.
హ్మ్. అదొకటి విద్యుత్ ఉత్పత్తి విషయంలో ఇతర ఆధారిత మార్గాల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్న అంటే చంద్రబాబు నాయుడు గారు మేము ఇది చేస్తాం వస్తే, లేదంటే బొగ్గు ఆధారితం, లేదంటే ఇందాక మీరు అన్నట్టు విండ్ పవర్ అవి అయితే ఏం చెప్పలేదు. ఆ దిశగా ఏం ఆలోచించదా ఇప్పుడున్న ప్రభుత్వం?
ఇప్పుడు అన్నీ కూడా నాశనం చేశారని చెప్పడానికే కానీ అది శ్వేతపత్రం అంటే ఏంటి, నిన్నేం జరిగిందో చెప్పడం, భవిష్యత్ పత్రం కాదు చెప్తోంది.
మేమేం చేస్తాం? హ్మ్. అంటే మా ప్రణాళిక ఏంటి విద్యుత్ రంగానికి సంబంధించి?
అయ్యేం చెప్పట్లేదు కదా దేంట్లో కూడా. పోలవరం అయినా ఇదైనా ఆయన నాశనం చేశాడు కాబట్టి ఇట్లాంటి వాడు పనికిరాడు, జీవితంలో అతన్ని సీఎంగా ఎన్నుకోవద్దు, అతని పార్టీని మూసేయండి, అదే తప్పించి మేము ఇట్లా మారుస్తామని ఏం చెప్పట్లేదు కదా.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు నాకున్న భయం ఒక్కటి ఉంది, మనకి మహారాష్ట్ర కానీ అట్లాంటి ఇతర కొన్ని రాష్ట్రాల్లో విద్యుత్ని ఇలాగే అప్పులు వీటిది అయ్యాక తీర్చలేని పరిస్థితులు అని చెప్పేసి విద్యుత్ శాఖను అమ్మిపడేశారు.
హ్మ్. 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 హ్మ్.
అమ్మిపడేసి ఆ డబ్బులతో అప్పులు తీర్చినట్టు చూపించారు.
హ్మ్.
అప్పటి నుంచి ఆ విద్యుత్ సంస్థ ఏదైతే ఉంటుందో వాడి